నియోజకవర్గ ఆడపడుచులకి, అక్క చెల్లెళ్ళకి, యువతులకి, మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి యువతకి, జన సైనికులకి, నియోజకవర్గ పెద్దలకి, మేడలపైన మిద్దెలపైన ఎంతో ప్రేమాభిమానం కురిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు వేదికని పంచుకున్న, వారాహి వేదికని పంచుకున్న శ్రీమతి పిల్లి అనంతలక్ష్మి గారికి, మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే శ్రీ పిల్లి సత్యనారాయణ గారికి ఎంతో అభిమానంతో ఆయన చెప్పిన మాటలకి నేను గుండెల్లో పెట్టుకుంటాను, వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే కటకంశెట్టి ప్రభాకర్ గారికి నా ప్రత్ నా హృదయపూర్వక నమస్కారాలు. నూలుకుర్తి వెంకటేశ్వరరావు గారికి, టీడీపీ నాయకులు, వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. బీజేపీ నాయ నాయకురాలు శ్రీమతి పితాని లీలావతి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ రాంబాల వెంకటేశ్వర గారికి, బీజేపీ నాయకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక పైన ఉన్న మల్లాడి రాజేంద్ర గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. జ్యోతుల నవీన్ గారికి, టీడీపీ నాయకులకి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. తుమ్మల బాబు గారికి, జనసేన కాకినాడ పార్లమెంటరీ అధ్యక్షులు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. జనసేన అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి, గాజు గ్లాసు కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ తరపు నుంచి గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తున్న నాయకులు శ్రీ పంతం నానాజీ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక ఇరవై నాలుగు వేల మంది పైగా ఉపాధి అవకాశం కల్పించిన యువకుడు, నాలుగు వేల అవుట్లెట్లు టీ టైంని చేసి దేశమంతా వ్యాప్తి చేసిన tea time brand owner Shri Tangella Uday Srinivas గారికి మన పార్లమెంట్, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి, కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా జనసేన తరపు నుంచి పోటీ చేస్తున్న తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకించి నాకు కాకినాడ రూరల్ పంచ మన నియోజకవర్గానికి ఈ ఎమ్మెల్యేకి నాకు చాలా ప్రత్యేకమైన సంబంధం ఉంది. అంటే దశాబ్ద కాలంగా రోడ్ల మీద తిరుగుతా నలుగుతా ఉన్నాను అంటే రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ప్రారంభించిన రాజకీయ ప్రస్థానం, నేను వ్యవస్థాపక సభ్యుడిని. పార్టీని కలిపేయడానికి మూలకారకుడు ఇక్కడున్న ఎమ్మెల్యే కురసాల కన్నబాబు. అంటే ఈరోజు దశాబ్దంగా ఇంత నలుగుతా తిరుగుతా ఉన్నామంటే ఒకరోజు మాట ఇచ్చాం రెండు వేల ఎనిమిదిలో, మేము నడుపుతాం పార్టీ, రోడ్ల మీదకి వచ్చాం, తిరిగాం, గెలవచ్చు గెలవకపోవచ్చు, ఒక మాట మీద నిలబడి ఆ రోజు నుంచి ఈ రోజుకు నేను కట్టు కట్టుబడే ఉన్నాం. కానీ కురసాల కన్నబాబు లాంటి వ్యక్తి, ఒక చిన్న డొక్కు స్కూటర్లో తిరిగే వ్యక్తి మా దగ్గర. కన్నబాబు ఇలా రా అంటే పరిగెట్టుకుని వచ్చే వ్యక్తి కన్నబాబు. చిరంజీవి గారి దగ్గరికి వచ్చి చిన్న ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇచ్చే వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగిపోయి నాయకులుగా ఎదగడం మంచిదే, మాకేం ఇబ్బంది లేదు, నాయకులుగా ఎదగాలి కూడా. కానీ అట్ the what cost, నువ్వు ఏ ఎవరిని నలిపేసి ఎదుగుతున్నావు అనేది చాలా ముఖ్య కీలకమైంది. విషయాల్లోకి వెళ్ళబోయే ముందు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఏం చేశాడు, అలాగే దాంతోపాటు జనసేన ఏం చేయబోతుంది, కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఇవన్నీ మీకు తెలియజేస్తాను. అలాగే బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు, వారు చెప్తా ఒకటే మాట చెప్పారు, ప్రతి ఐదు సంవత్సరాలకి పండగ వాతావరణం కనిపిస్తుంది. పండగ వాతావరణం అన్న ఒక ముఖ్య ఉద్దేశం మన భవిష్యత్తుని వచ్చే ఐదు సంవత్సరాలకి మనం ఒక క్రమంలో పెట్టుకోవటం. ఈ రోజున మీరు వేసే ప్రతి ఓటు మీ భవిష్యత్తుకి సంబంధించింది. ఇక్కడ ముఖ్యంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అన్ని కులాలతో పాటు బలంగా ఉన్న శెట్టి బలిజ సామాజిక వర్గానికి, మత్స్యకార సామాజిక వర్గానికి, అలాగే ఎస్సీ సామాజిక వర్గం సమస్యలు ఇవన్నీ నా దృష్టిలో ఉన్నాయి. ముఖ్యంగా మన నాయకులు అడిగింది రాగానే మీరు శెట్టి బలిజ సామాజిక వర్గానికి మేము గౌరవిస్తామని చెప్పి ఒక మాట, అండ్ వారిని గౌరవాన్ని కాపాడుతామంటే ఒకటే మాట చెప్పాను, నేను అన్ని కులాలకి సమానంగా నేను గౌరవం ఇచ్చే వ్యక్తిని, ఒక కులం కోసం నేను పార్టీ పెట్టలేదు. ఈ రోజున తెలుగుదేశం అధినేత జైల్లో ఉన్నప్పుడు ఏ నాయకులు నా ఏం ఆలోచిస్తారు? మా పార్టీ ఎదగాలి, నేను ఎదగాలని ఆలోచిస్తారు ఎవరైనా. నేను అలా ఆలోచించలే, రాష్ట్రం బాగుండాలి, ఒక నాయకత్వం సరిపోదు దీనికి, చాలామంది నాయకత్వం కావాలి దీనికి, ఎందుకంటే అనుభవం కావాలి అనుకుని కూర్చొని నేను చాలా లోతుగా ఆలోచించి, మనకు చాలా దీర్ఘంగా ఆలోచించి నేను ప్రత్యేకంగా నలిగిపోతూ కుమిలిపోతున్న తెలుగుదేశం కేడర్కి జనసేన అండగా ఉంది, మీ నాయకత్వానికి మేము అండగా ఉన్నాం అని చెప్పి ఆ రోజున రాజమండ్రిలో బలంగా వచ్చి మేము భుజం కాసాం. అలాగే అందరం త్యాగాలు చేశాం. చంద్రబాబు గారు త్యాగాలు చేశారు, భారతీయ జనతా పార్టీ త్యాగం చేసింది, జనసేన కూడా చాలా త్యాగం చేసింది. ఇందాక అక్కడ తమ్మవరం రైతులకి మాటిచ్చి మర్చిపోయావు జగన్ అని అక్కడ మాకు ప్లే కార్డు కనిపిస్తూ ఉంది. ఇలాంటి ఎన్నో మాటలు ఇచ్చాడు వైఎస్ జగన్. అలాంటి అన్ని మాటలు ఇచ్చి మారిపోయిన వ్యక్తికి, మర్చిపోయిన వ్యక్తికి ఆ భవిష్యత్తు మీకు బంగారమయం కావాలంటే మూడు పార్టీలు కలవాల్సిన అవసరం ఉంది.
మనకి శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన కల్లుగీత కార్మికులు దాదాపు తొమ్మిది వేల కేసులు పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టారని ఇప్పటికే నాకు నాయకులు చెప్పారు. కూటమి ప్రభుత్వం రాగానే అన్ని కేసుల్ని ఎత్తివేసే బాధ్యత మేము తీసుకుంటాం. ముఖ్యంగా నాకు అన్ని కులాలు సమానం అంటానికి, అన్ని కులాల్లో అభిమానులు ఉన్నారని చెప్పడానికి, ఎందుకంటే నేను ఒక కులానికి సంబంధించిన వ్యక్తిని కాదు. ఒక కులానికి అయిన వ్యక్తి అయితే నేను కుల నాయకుడిని అయిపోతాను. నేను ఒక పార్టీ అధినేతని. రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, భారత మాత బాగుండాలని ఆకాంక్షించేవాడిని. అందుకని నేను మాట్లాడేటప్పుడు అన్ని కులాల యొక్క శ్రేయస్సుని పరిగణలోకి తీసుకునే మాట్లాడతాను. ఉదాహరణకి రెండు వేల పద్దెనిమిదిలో నేను పోరాట యాత్ర ప్రారంభించినప్పుడు నా కోసం ఇద్దరు బలమైన జన సైనికులు చనిపోయారు పాయకరావుపేటలో. విద్యుద్ఘాతం తగిలి విద్యుద్ఘాతానికి గురై టి నాగరాజు, భీమవరపు శివ అని ఇద్దరు చనిపోయారు. వారిద్దరికీ నేను చెరొక మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రాణాలు తిరిగి వస్తాయని కాదు, కానీ ఎందుకు అండగా ఉన్నానంటే, మీకు ఎందుకు విషయం చెప్తున్నానంటే, టి నాగరాజు శెట్టి బలిజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, భీమవరపు శివ రజక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. నేను వారి బలిదానాల సాక్షిగా చెప్తున్నాను, నేను అన్ని కులాలని శెట్టి బలిజ సామాజిక వర్గం దగ్గర నుంచి రజక, యాదవ, గొల్ల, గౌడ, మీరు అన్ని బీసీ కులాల దగ్గర నుంచి, కాపు కులాల దగ్గర నుంచి, రెడ్డి, చౌదరి, మీరు ఏ కులమైనా పెట్టండి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు అందరికీ కూడా సమన్యాయం జరిగే వరకు నా కంఠంలో ఆఖరి ప్రాణ ఆఖరి శ్వాస ఉన్నంత వరకు మీకోసం మేము అండగా ఉంటాం. అదే ఇది చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే నాకున్నంత లోతుగా మా కూర్చోబెట్టి గ్రామాల్లో.